జవహర్ నగర్ లో బాల్క సుమన్ దిష్టి బొమ్మ దగ్ధం. బాల్క సుమన్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వికలాంగుల కాలనీలోని జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాల్క సుమన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. అనంతరం తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు హామీలకి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ పులిబిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
అరే బాల్క సుమన్, బాల్క సుమన్ వా బద్మాష్ సుమన్ వారా నువ్వు? వేస్ట్ ఫెలో. ఒక సీఎం రేవంత్ రెడ్డి కోసం మాట్లాడేంత దమ్మారా నీకు? ఏం చేస్తున్నావురా నువ్వు? నువ్వు గరీబోళ్ళకి ఏం తెచ్చిచ్చినావురా? మా రేవంత్ అన్న గెలిచిన తర్వాత నాలుగు హామీలు అమలు అమలు జరిగినాయిరా. నువ్వేం చేస్తున్నావురా? చెప్పు చూసే చూపించే ధైర్యం మారా? జాగ్రత్త బిడ్డ, చెప్పు దెబ్బలు తింటావు. గరీబోళ్ళు అందరు వచ్చిరంటే బట్టలు ఇప్పి తంతారు, అర్థమైందా? జాగ్రత్త ఉండు, ఖబర్దార్ బాల్క సుమన్.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా పేదలకు మేలు చేయాలని చెప్పి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని ముందుకు వెళ్తున్న క్రమంలో కొంతమంది వారి స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఇలా అవాకులు చెవాకులు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఈ బాల్క సుమన్, ఆయన బాల్క సుమన్ కాదు, బానిస సుఖం, బానిస సుమన్. ఆయన కేసీఆర్ దగ్గర ఎంగిలి మెతుకులు తిని ఆయన మోచేతి నీళ్లు తాక్కుంటూ ఈ రోజు ఆయన స్థాయి ఏంది, ఆయన ఏంది అందరు గమనిస్తా ఉన్నారు. ఇలా ఎమ్మెల్యేగా చెన్నూరు ప్రజలు ఓడగొడితే ఇలా మళ్ళీ పెద్దపల్లి నుంచి ఎంపీగా ఇలా రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే కేసీఆర్ దగ్గర పెట్టుకుని ఏదో సీట్ ఇస్తారని చెప్పి ఆయన అనేక ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇలా ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా బాల్క సుమన్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నిన్ను చెన్నూరు ప్రజలు తిరస్కరించారు. ఇలా ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ తిరిగినా నీకు తగిన గుణపాఠం చెప్తా చెప్పేందుకు కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇలా చెప్పును అవమానపరిచే విధంగా చెప్పుతో కొట్టే ప్రయత్నం చేస్తా అని చెప్తా ఉన్నావు. ఇలా చెప్పును కూడా ఇలా మాదిగ జాతంతా కూడా నిన్ను తిరస్కరిస్తా ఉంది. మాదిగ జాతంతా కూడా నిన్ను ఇలా ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వమని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నప్పుడు కూడా నీకు సిగ్గు, శరం, సీము, రక్తం ఏం లేకుండా నువ్వు ఇలా రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. ఖబర్దార్ బాల్క సుమన్, నువ్వు నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేదంటే తగిన గుణపాఠం త్వరలోనే చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఏదైతే అనుచిత వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి గారిపై చేసిండో, మరి ఒక కేసీఆర్ కు ఒక బానిస కుక్క లెక్క పనిచేసే అతను రాబోయే ఎలక్షన్ లో పెద్దపల్లి టికెట్ కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి ఇలాగే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఓటమిని అంగీకరించలేక, తట్టుకోలేక వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. మళ్లీ ఇటు ఇటువంటి వ్యాఖ్యలు గిట్ట చేస్తే ఏదైతే వాళ్లకు తగిన గుణపాఠం ఈ రోజు తెలంగాణ గవర్నమెంట్ పోగొట్టడానికి ప్రజలు ఎలాగ చేసారో రాబోయే ఎలక్షన్ల ఎంపీ ఎలక్షన్ల కూడా చిత్తుగా పొడగొట్టి వాళ్ళ గుణపాఠం చెప్తారని, మళ్లీ ఇలాంటి వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే వాళ్లకు చెప్పు దెబ్బలు తప్పవని చెప్పి కూడా అందరికీ బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిక చేస్తా ఉన్నారు. జై.
అందరికీ నమస్కారం. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఏదైతే ఎలక్షన్స్ లో హామీ ఇచ్చారో దానిలో భాగంగా గెలిచిన ఇరవై నాలుగు గంటల్లోనే రెండు హామీలు అమలు చేశారు. ఫ్రీ బస్ ఒకటి, ఆరోగ్యశ్రీ ఒకటి. అంటే మన రాజీవ్ ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరోగ్యశ్రీ అనేది పేదవాడు ప్రతి పేదవాడు తన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే కార్పొరేట్ రేంజ్ లో విద్య వైద్యం అందించాలి అని ఒక ఇంటెన్షన్ తో ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు అమలు చేసిన పథకం ఉందో దాన్ని మళ్లీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. అలాగే ఇప్పుడు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. యాభై రోజులు అరవై రోజులు గడవగానే మళ్ళీ ఇంకో రెండు గ్యారంటీలు అమలు చేశారు. అది మన ఫ్రీ గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ కూడా ఇస్తామని ఏదైతే ఎలక్షన్స్ లో హామీ ఇచ్చారో అది పూర్తి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈ రోజు మేము సోనియా గాంధీ గారికి అలాగే రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాము. అంటే ఒక పేదవాడు ఎలా అయితే బ్రతకాలి అని ఆరు గ్యారంటీలు వాళ్ళు అమలు పరచాలి అని అనుకున్నారో, ఏదైతే రూపొందించారో పేదవాళ్ళ కోసం అందులో నాలుగు గ్యారంటీలు అమలైనందుకు చాలా సంతోషంగా ఉంది. పేద బడుగు బలహీన వర్గాల అందరి తరఫు నుంచి కార్పొరేటర్ గా నేను రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.